సాక్షిలో ముందు ఒక వార్త అయితే వస్తుంది ఏదైనా. ఇప్పుడు మొన్న మధ్యన బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఆ బస్సు ప్రమాదంలో 19 మంది మరణించారు. ఓకే, ఆ బైక్ మీద వెళ్ళే ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో తనకి సంబంధించి మద్యం మత్తులో ఉన్నాడు, ఆ బైక్ వల్లే ప్రమాదం జరిగింది. అయితే అక్కడ పాయింట్ ఏంటి, మద్యం ఒక బెల్ట్ షాప్లో తాగాడనే పాయింట్ రేజ్ చేశారు. వైసీపీలో వచ్చింది వార్త. దాన్ని పట్టుకొని ఇమీడియట్గా అందరూ ఇంకా వైసీపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా లీడర్స్ అందరూ బయటకు వచ్చేసి బెల్ట్ షాప్ ఉంది అక్కడ, బెల్ట్ షాప్లో మద్యం తాగడం వల్ల ఇలా జరిగింది అలా జరిగింది అనేది, అంటే సాక్షిలో వచ్చిన దాన్ని ప్రామాణికంగా తీసేసుకొని వాళ్ళందరూ వీడియోలు చేసేసారు, చర్చలు చేసేసారు. వైసీపీకి సంబంధించిన అనుకూల మీడియాలో కూడా వార్త వచ్చేసింది. ఫైనల్గా ఏం జరిగింది చివరికి, ఇప్పుడు 27 మంది మీద కేసులు పెట్టారు. ముందు ఆ మాట అన్న వాళ్ళు తర్వాత ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. పోనీ నిజంగా అది నిజమైతే దాని మీద స్టిక్ ఆన్ అయ్యి దానికి సంబంధించిన ఆధారాలు ఏమన్నా ఒక ఫోటో ఎత్తే సరిపోద్దా ఏదో ఒకటి. వీళ్ళు వేరే లైసెన్స్డ్ షాప్లో వైన్ షాప్లో తాగారనేది అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ని తీశారు, 2 సార్లు కొనుక్కు వెళ్ళారు అనేది. తర్వాత ఆ ఎరిస్వామి అన్న అబ్బాయి కూడా లేదు మేము అక్కడే తాగాము, అక్కడే తీసుకున్నాం, మేము ఏం బెల్ట్ షాప్కి వెళ్ళలేదని చెప్పాడు. ఓకే, ఇవన్నీ వాళ్ళు చెప్పించారు అని అనుకుందాం. పోనీ ఇప్పుడు వీళ్ళ ఆలోచన అదే, వాళ్ళు చెప్పించారు అని అనుకుందాం. కాకపోతే వీళ్ళు ఆ ప్రూఫ్స్ అయినా చూపించాలి కదా. అక్కడికి వెళ్ళి వీళ్ళు కొనుక్కున్నట్టు అక్కడ తాగినట్టు ఆ ఫుటేజ్ ఏమైనా ఉంటే బయట పెట్టాలి కదా. అక్కడ బెల్ట్ షాప్ ఉన్నట్టు ఇవన్నీ ఏదో ఒక చిన్న ఫోటో వేసేసి ఇక్కడే తాగారని ఒక బెల్ట్ షాప్ చూపించేసి దాన్ని పట్టుకుని వీళ్ళందరూ చేసేస్తే ఇప్పుడు సాక్షి రాంగ్ ట్రాక్లో వెళ్ళిందా, సాక్షిని లేదంటే వైసీపీకి సంబంధించిన లోకల్ నాయకులు రాంగ్ ట్రాక్ పట్టించారా? దానివల్ల ఇప్పుడు దాని ఫలితంగా 27 మంది మీద ఇప్పుడు కేసులు పెట్టారు, 27 మంది మీద ఇప్పుడు కేసులు నమోదు చేశారు. అంటే ఎక్కడికి వెళ్తుంది, ఎవరు ఎవరు పరువు తీసుకుంటున్నారు? ఇది ఖచ్చితంగా వైసీపీ ఆలోచించుకోవాల్సిన అంశం.